మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని శైవ క్షేత్రాలన్నీ పంచాక్షరి మంత్రంతో మారుమోగుతున్నాయి. వాయులింగ క్షేత్రమైన శ్రీకాళహస్తికి భక్తులు పోటెత్తారు. మహాశివరాత్రికి ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. తెలుగు రాష్ట్రాలతో పాటు తమిళనాడు, కర్ణాటక, కేరళ నుంచి భారీ ఎత్తున భక్తులు తరలివస్తున్నారు. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని శైవ క్షేత్రాలన్నీ పంచాక్షరి మంత్రంతో మారుమోగుతున్నాయి. వాయులింగ క్షేత్రమైన శ్రీకాళహస్తికి భక్తులు పోటెత్తారు. మహాశివరాత్రికి ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. తెలుగు రాష్ట్రాలతో పాటు తమిళనాడు, కర్ణాటక, కేరళ నుంచి భారీ ఎత్తున భక్తులు తరలివస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి శ్రీకాళహస్తిలో శివరాత్రి వేడుకల గురించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజు లైవ్ ద్వారా అందిస్తారు. రాజు.
రైట్ గాయత్రి, మొత్తం మీద మహాశివరాత్రి పర్వదినం పురస్కరించుకొని ఉమ్మడి చిత్తూరు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని శైవ క్షేత్రాల్లో పంచాక్షరి మంత్రం ప్రతిధ్వనిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. మరి ముఖ్యంగా వాయులింగ క్షేత్రంగా చెప్పేటటువంటి శ్రీకాళహస్తిలో ఉదయం నుంచే భక్తులు స్వామి అమ్మవార్ల దర్శనానికి బారులు తీరినటువంటి పరిస్థితి. వాయులింగ క్షేత్రంగా విరాజిల్లుతున్నటువంటి శ్రీకాళహస్తిలో మహాశివరాత్రి సందర్భంగా బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తుంటారు. ప్రతిరోజు కూడా స్వామివారు ఒక్కొక్క వాహనంపై ఊరేగుతూ భక్తులకు దర్శనమిచ్చేటటువంటి పరిస్థితి. అయితే ఇవాళ ప్రదోష కాలంలో స్వామివారికి అభిషేకాలు పూర్తి చేసిన అనంతరం ప్రత్యేక అలంకరణలో ప్రస్తుతానికి స్వామివారు భక్తులకు దర్శనమిస్తున్నారు. సో ప్రస్తుతానికి మనం ఇక్కడ చూడొచ్చు, శ్రీకాళహస్తికి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగం అన్ని ఏర్పాట్లు అయితే చేసింది. ముఖ్యంగా ఇవాళ దర్శనానికి 3 నుంచి 4 లక్షల మంది వరకు భక్తులు రావచ్చు అనేటటువంటి అంచనా మేరకు ఇక్కడ ఏదైతే దర్శన ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా విఐపీల కోసం ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేసి సామాన్య భక్తులకు పెద్దపీట వేసే విధంగా దర్శనం ఏర్పాట్లు అయితే చేసినటువంటి పరిస్థితి. అంతేకాకుండా ఆలయాన్ని చాలా సుందరంగా తీర్చిదిద్దినటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. సో మొత్తానికి ఆ క్యూ లైన్లలో భక్తులు ఉదయం నుంచి కూడా వేచి చూశారు. ఇప్పుడు నైవేద్య సమయం కావడంతో దాదాపుగా కూడా ఆ భక్తుల సంఖ్య తగ్గుముఖం పట్టింది. మళ్ళీ 11 గంటల తర్వాత భక్తులు పెద్ద సంఖ్యలో ఆ స్వామివారి దర్శనానికి వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పటికే భక్తులంతా కూడా పెద్ద సంఖ్యలో ఇక్కడికి వస్తూ ఉన్నటువంటి ఆ నేపథ్యంలో ఆలయ అధికారులు సామాన్య భక్తులకు దర్శనం కల్పించాలి అనేటటువంటి ఉద్దేశంతో ప్రస్తుతానికి ఆ దర్శనం ఏర్పాటు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి.
ఇవాళ అంతా కూడా ఆ స్వామివారికి ప్రత్యేక పూజలు, అంతేకాకుండా త్రికాల అభిషేకాలు పూర్తి చేసిన తర్వాత స్వామివారికి సంబంధించినటువంటి ప్రత్యేక అలంకరణ చేస్తారు. స్వామివారి దర్శనం అయిన తర్వాత స్వామి రాత్రి అధికార నందివాహనంపై ఊరేగుతారు. అమ్మవారు సింహవాహనంపై ఊరేగుతూ భక్తులకు దర్శనమిచ్చేటటువంటి పరిస్థితి. అయితే రేపు వేకోజామున అంటే బ్రహ్మీ ముహూర్తంలో స్వామివారికి సంబంధించినటువంటి లింగోద్భవం జరుగుతుంది. సో లింగోద్భవ దర్శనానికి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చేటటువంటి పరిస్థితి. కేవలం రెండు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా పక్కనే ఉన్నటువంటి తమిళనాడు, కర్ణాటక, కేరళ రాష్ట్రాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో భక్తులు స్వామి దర్శనానికి వచ్చేటటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇవాళ దాదాపు 3 నుంచి 4 లక్షల మంది వరకు కూడా ఆ భక్తులు స్వామివారిని దర్శించుకునేటటువంటి అవకాశం ఉంది. సో దీనికి సంబంధించి అయితే ఆలయ అధికారులు వచ్చినటువంటి భక్తులకు అవసరమైనటువంటి తీర్థప్రసాదాలు కావచ్చు, అంతేకాకుండా నిరంతర అన్నదాన కార్యక్రమాలు కూడా చేస్తున్నటువంటి పరిస్థితి. కేవలం ఆలయం నుంచే కాకుండా భక్తులు కూడా పెద్ద సంఖ్యలో ఇక్కడికి వచ్చి ఇక్కడ స్వామివారికి సంబంధించినటువంటి ఏదైతే ఇక్కడ ఇవన్నీ చేస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది.
Right,
సో మొత్తానికైతే శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ఆలయంలో ఒక పక్క పంచాక్షరి మంత్రం ప్రతిధ్వనిస్తూ ఉన్నటువంటి పరిస్థితి, మరోపక్క భక్తులు కూడా స్వామివారి దర్శనానికి బారులు తీరినటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. సో మొత్తానికి రేపు జరిగేటటువంటి లింగోద్భవ దర్శనానికి కూడా దాదాపు 1,00,000 మంది వరకు భక్తులు వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ఆలయ అధికారులు కూడా చెబుతూ ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. Gayatri.
right, thank you Raju.